The most senior minister అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారి కుమారుడు అంటే ఎలా ఉండాలా? ఎలా ఉండాలా? తండ్రికి తగ్గట్టుగా కొడుకు కూడా ఉండాలి, అంతే కదా. ఈయనేమంటే తండ్రిని మించిపోయేలా ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నాడు. మించిపోవాలా దేనిలో? పనులు చేయించడంలో, ప్రజలకు అందుబాటులో ఉండడంలో, ప్రజలకు మంచి చేయడంలో, ఎక్కడైనా ఎవరికైనా ఆపద వస్తే అక్కడ వాలిపోవడం, ఇలాంటి మంచి మంచి పనులు చేయాలి. ఇవి చేస్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఒక నాయకుడికి భజన చేసుకునే మూమెంట్లో ఏమి మాట్లాడుతున్నామో కూడా మర్చిపోయి ఏది పడితే అది మాట్లాడితే చులకన అయిపోతారు. ఇంతకీ మనం గంటా శ్రీనివాసరావు గారి కుమారుడి గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఎందుకంటే సీనియర్ నేతలు ఇక చాలు రాజకీయం అనుకోవడం లేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆలోచన కూడా చేస్తుంది. సీనియర్లందరినీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళ కుమారులకి మంచి అవకాశం కూడా కల్పించాలని చెప్పేసి జూనియర్లందరినీ కూడా తీసుకొస్తున్నారు. చాలా మంచిదే, ఎందుకంటే ఉడుకు రక్తం కావాలా. అయితే ఈ ఉదారత అంతా బయట నుంచి వచ్చే కొత్త తరం మీద చూపించడానికి కాదు, తమ కుటుంబం నుంచి వచ్చే జూనియర్ల కోసమే అన్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ. అలా అందరూ చేస్తున్నారు. అందులో విశాఖపట్నం నుంచి కూడా జూనియర్ నేతగా పలుమార్లు మంత్రిగా పనిచేసినటువంటి మన గంటా శ్రీనివాసరావు గారి కుమారుడు కూడా ఉన్నాడు. ఆయన తాను మాత్రం ప్రాతినిధ్యం వహిస్తున్న భీమ భీమవరం భీ భీమునిపట్నం భీమునిపట్నం నియోజకవర్గాన్ని తన కుమారుడు జూనియర్ గంటాకు అప్పగించాలని చెప్పేసి తన తండ్రి అనుకుంటున్నాడు. తప్పైతే లేదు, ఎందుకంటే తండ్రి తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, రాజకీయాలు అంటే ఇంతే కదా ఉంటాయి. మనకందరికీ కూడా తెలిసిందే కదా. అందరూ ఎస్పెషల్ తెలుగుదేశం పార్టీలో, మిగతా పార్టీలో ఉన్నా సరే కొత్త వాళ్ళన్నా క్రియేట్ చేస్తుంటారు. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం అలా ఉండదు. తెలుగుదేశం పార్టీలో ఎక్కువ తరతరాల రాజకీయాలు ఉంటాయి. ఇదంతా ప్రజాస్వామ్యంగానే ప్రజాస్వామ్యబద్ధంగానే చేయాలని చూస్తున్నారు. అందుకే ఇప్పటి నుంచే కుమారుడు గంటా శ్రీనివాసరావు గారి కుమారుడు రవితేజని జనంలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే అన్ని రంగాలలో కష్టం అనేది రాజకీయ రంగమే. ఇది పూర్తిగా జనం మీద ఆధారపడి ఉంటుంది. జనం మెచ్చుకున్న వారే నాయకులుగా ఉంటారు. దాంట్లో కూడా చాలా ఉంటాయి, కుల సమీకరణాలు, ఇంకా నా సామాజికంగా చాలా ఉంటాయిలే. అవన్నీ చూసుకోవాలా. చూసుకుంటేనే అప్పుడే రాజకీయాల్లో ఉండగలరు, రాజకీయాల్లో జీవించగలరు. జీర్ణించి జీర్ణించుకోవాలి ఫస్ట్ రాజకీయాలు. ఎవరైనా పది పది మంది పది మాటలు అంటే వినాలా. చాలా ఉంటాయి రాజకీయాలు అంటే. అలా ఉంటేనే రాజకీయాల్లో కొంతకాలం, అట్లీస్ట్ కొంతకాలమైనా సరే కొనసాగగలరు. అయితే మన సీనియర్ గంటా గారి తన తర్పీదులో కుమారుడిని తీర్చిదిద్ది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక రవితేజ కూడా భీమిలిలో అనధికార ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారనేసి విమర్శలు అయితే గట్టిగానే వస్తున్నాయి. అంతవరకు బాగానే ఉన్నా ఆయన ప్రసంగాలు ఏమాత్రం పరిణతి లేకుండా తేలిపోతున్నాయి అనేసి అక్కడ జనాలంతా కూడా అనుకుంటున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాకు ముడిసరుకు అవుతున్నాడని చెప్పేసి కామెంట్స్ కూడా వస్తున్నాయి. బీభత్సంగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోతున్నాయి ఆయన మాటలు, ఆయన వీడియోస్ అన్నీ కూడా. ఈ మధ్యన లోకేష్ గారిని పొగడబోయి అతి చేసి జూనియర్ గంటా గారు జూనియర్ గంటా గారు అయినటువంటి రవితేజ గారు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాడు. లోకేష్ని అందరూ ఉప ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న వేళ ఇంకా ఎక్కువగా చేస్తే బాగుంటుంది అనుకున్నారు ఏమో కానీ ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏమిటి, లోకేష్ అన్నయ్య ఏకంగా ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పేసి నినాదించి అవాజు పాలయ్యాడు మన రవితేజ, అంటే గంటా రవితేజ. లేటెస్ట్గా చూస్తే తెలుగుదేశం పార్టీ మినీ మహానాడులో మరో ఆణిముత్యాన్ని కూడా ఈ జూనియర్ గంటా వదిలాడు. మళ్ళీ సోషల్ మీడియాకి మంచి ఆహారాన్ని అందించాడు. ఆయన జోహార్ ఎన్టీఆర్ అంటూ మాట్లాడుతూ అంతవరకు బాగానే ఉంది, కానీ అదే అదే ఊపులో జోహార్ చంద్రబాబు నాయుడు, జోహార్ లోకేష్ అన్నయ్య అనేసి కూడా మాట్లాడాడు. జోహార్ అనేసి ఎవరిని అంటారో కూడా తెలియని జూనియర్ గంట వారసుడిగా ఎలా సెట్ అవుతారని చెప్పేసి అప్పుడే చాలామంది విమర్శలు కూడా మొదలుపెట్టేశారు. తెలుగు మీడియం కాదేమో, లేకపోతే ఆయన ఇంగ్లీష్ మీడియం ఏమో, అందుకని చెప్పేసి మాట్లాడాడేమో. దివంగతులైన వారికి జోహార్ అనేసి అర్పిస్తారు. ఈ యువ నాయకుడికి పాపం తెలియకపోవడంలో తప్పు లేదు, కానీ అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయితే జయంతులకు వర్ధంతులకు తేడా తెలియని వారు కూడా రాజకీయాల్లో రాణిస్తూ రాష్ట్రాన్ని శాసిస్తున్న క్రమంలో, ముఖ్యమా ఇది మంత్రులుగా శాసిస్తున్న తరుణంలో, ఒక పార్టీకి రేపో మాపో అధ్యక్షుడు కాబోతున్న తరుణంలో ఇలాంటి వ్యక్తులు కూడా అలా అనడంలో తప్పైతే లేదనుకుంటా, అంతే కదా. ఈ క్రమంలో జూనియర్ గంటా గారు పెద్ద తప్పు ఏం చేయలేదని చెప్పేసి ఖచ్చితంగా ఆయన కూడా ఒకరోజు వస్తుందని చెప్పేసి అనుకోవాలి. ఈలోగా జూనియర్ గంటా గారు అచ్చు తప్పులతో ఎన్ని ఆణిముత్యాలు వదులుతాడు అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇదే విధంగానే జోహార్ జోహార్ అనేసి మన నారా లోకేష్ నాయుడు గారు మంత్రి గారు కూడా చాలాసార్లు అన్నాడు. ఆయన ఇప్పుడు మంత్రి కాలే, మంత్రి రేపు మాపు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు కాబోతాడు. ఇంకొద్ది రోజులు వెయిట్ చేస్తే అన్ని టైం బాగుంటే ఇదే సంవత్సరంలో, అంటే ఈ ఫైవ్ ఇయర్స్లోనే ముఖ్యమంత్రి అయినా అయిపోతాడు. ఆయనకే అంత లెవెల్ వచ్చిందంటే ఇంకా మన గంట చిన్న గంటా గారికి ఆయన కూడా అలా తప్పు దుర్లాడు కాబట్టి మేబీ ఆయన కూడా మంచి అవకాశం వచ్చే ఆస్కారం ఉందేమో ఉందేమో ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎనీహౌ మొత్తానికైతే సోషల్ మీడియాలో అయితే మన జూనియర్ గంటా గారి వీడియోస్ అయితే బీభత్సంగా వైరల్ అవుతున్నాయి.